దర్శి పట్టణం ఎల్పీ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి శ్రీలక్ష్మి, అలానే టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, కడియాల రమేష్ పాల్గొన్నారు.
సాదరంగా
కేక్ కట్ చేసి పరస్పరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి ప్రజలు తనను ఆదరించిన తీరు మరువలేనిదని చెప్పారు. దర్శి ప్రజల హృదయాల్లో తనకు స్థానమిచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఆహ్వానిస్తున్నాం. ఎక్కడున్నా రావాలి.
Happy new year. Gottipati Lakshmi గారి నాయకత్వం వర్ధిల్లాలి.
తెలుగుదేశం జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, వర్ధిల్లాలి.
ఈనాటి కార్యక్రమం
మేడం గారిని సత్కరిస్తున్నారు రాజంపల్లి కృష్ణ. చూడండి ఒకసారి. ఓకే, రావాలా? గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం.
సాదరంగా.
మా గొట్టిపాటి కుటుంబం నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో, రాజకీయాల్లో ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సాధ్యమైనంత వరకు ఎవరికైనా సహాయం చేయడానికే చూస్తాము. నేను నా భర్త లలిత్ సాగర్ ఇప్పుడు ఎవరు ఏ సమస్య మా దృష్టికి తీసుకొచ్చినా అది తీర్చడానికే చూస్తున్నాము. కొంత సమయం పట్టినా ఒకటికి నాలుగు సార్లు ఆఫీసర్లతో మాట్లాడి చేపించడానికే చూస్తున్నాము. ఏదైనా వర్క్ ఆగిపోయినా రోడ్లు అవనివ్వండి, ప్రాజెక్ట్ ఒకటికి పది సార్లు సీఎంఓ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి తిరిగి పనులు చేయించుకొని వస్తున్నాను. మేము ఎప్పుడూ కూడా ఎవరు ఏం విమర్శించినా పట్టించుకోము, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకం ముందు ఈ విమర్శలు ఎందుకు పనికిరావని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు మీ ఆదరణ ఎప్పుడూ ఇట్లాగే ఉండాలి. ఇలానే మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కేంద్ర సహకారంతో ఎట్లయితే మన రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారో, కూటమి ప్రభుత్వంలోనే మనం అభివృద్ధి అనేది చూస్తున్నాము. మనం కూడా కృతజ్ఞతను చూపించుకోవాలి. మళ్ళీ అభివృద్ధి కొనసాగాలి అంటే లోకల్ బాడీలో మన సత్తా చూపించాలి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరూ మా దర్శి ప్రజలందరూ మా గొట్టిపాటి కుటుంబం నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో, రాజకీయాల్లో ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సాధ్యమైనంత వరకు ఎవరికైనా సహాయం చేయడానికే చూస్తాము. నేను నా భర్త లలిత్ సాగర్ ఇప్పుడు ఎవరు ఏ సమస్య మా దృష్టికి తీసుకొచ్చినా అది తీర్చడానికే చూస్తున్నాము. కొంత సమయం పట్టినా ఒకటికి నాలుగు సార్లు ఆఫీసర్లతో మాట్లాడి చేపించడానికే చూస్తున్నాము. ఏదైనా వర్క్ ఆగిపోయినా రోడ్లు అవనివ్వండి, ప్రాజెక్ట్ ఒకటికి పది సార్లు సీఎంఓ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి తిరిగి పనులు చేయించుకొని వస్తున్నాను. మేము ఎప్పుడూ కూడా ఎవరు ఏం విమర్శించినా పట్టించుకోము, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకం ముందు ఈ విమర్శలు ఎందుకు పనికిరావని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు మీ ఆదరణ ఎప్పుడూ ఇట్లాగే ఉండాలి. ఇలానే మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కేంద్ర సహకారంతో ఎట్లయితే మన రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారో, కూటమి ప్రభుత్వంలోనే మనం అభివృద్ధి అనేది చూస్తున్నాము. మనం కూడా కృతజ్ఞతను చూపించుకోవాలి. మళ్ళీ అభివృద్ధి కొనసాగాలి అంటే లోకల్ బాడీలో మన సత్తా చూపించాలి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరూ మా దర్శి ప్రజలందరూ మా గొట్టిపాటి కుటుంబం నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో రాజకీయాల్లో ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సాధ్యమైనంత వరకు ఎవరికైనా సహాయం.